విద్యార్థులు చిన్నతనం నుండే పెద్ద స్థాయిలో ఉన్న ఉద్యోగాలకు పోటీ పడే విధంగా తీర్చిదిద్దేందుకు ఆన్లైన్ కోచింగ్ అందజేస్తున్నట్లు యాప్ టీవీ అధినేత పాడి ఉదయానందరెడ్డి అన్నారు. వీణవంక మండల కేంద్రంలోని చదువుకుంటున్న చిన్నారులు చిన్నతనం నుండే ఐఐటి, డాక్టర్లు, కలెక్టర్లు కావాలనే ఉద్దేశంతో కోరిక ఉన్నప్పటికీ చదువుకునేందుకు సరైన ఏర్పాట్లు లేక తీవ్ర ఇబ్బందులకు గురై ఉన్నారనే విషయాన్ని గుర్తించిన యాప్ టీవీ అధినేత పాడి ఉదయానందరెడ్డి విద్యార్థుల కోసం ఉచితంగా ఆన్లైన్ కోచింగ్ అందజేయడంతో పాటు ప్రతి వారం పరీక్షలు నిర్వహించనున్నట్లు ఆయన పేర్కొన్నారు. దసరా ఉత్సవాల సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన పాడి ఉదయానందరెడ్డి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలోని ప్రజలకు అన్ని రకాల సౌకర్యాలు అందజేయటమే లక్ష్యంగా పనిచేస్తున్నారని, వారి చదువులకు అయ్యే ఖర్చులు సైతం తాను అందజేయనున్నట్లు పేర్కొన్నారు. విద్యార్థులు చిన్నతనం నుండి ఉన్నత లక్ష్యాలను పెట్టుకుని వాటిని సాధించే దిశగా అడుగులు వేయాలని, వారికి చేయూతను అందించేందుకు తాను ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని పేర్కొన్నారు.
శాపం భూర్భువస్వరాపో గంగే చ యమునే చ గోదావరి.
ఒక ఐదు వేల కంకణాలు ఉన్నాయి. ఎఫ్టీవీ సిఇఓ గారు ఈ మధ్యకాలంలో భరతనాట్యంలో ఒక అద్భుతమైనటువంటి ప్రదర్శించి మరి ఈ మెమెంటో అందుకోవడం జరిగింది. చిన్నారులు వారిని అభినందిస్తున్నారు ప్రముఖ పెద్దలు ఎఫ్టీవీ సిఇఓ. మన వీణవంక గ్రామానికి మండలమైనటువంటి పేరు తీసుకురావడం జరిగింది. వారు రాష్ట్ర స్థాయి లోపల ఈ చిన్నారులు మంచి నృత్య ప్రదర్శన చేసి అందరినీ ఆకట్టుకున్నారు కాబట్టి ఆ చిన్నారులను ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుచున్నా. సహస్రి సెవెంత్ క్లాస్ నా భరతనాట్యంలో ఇచ్చి కూచిపూడి నృత్యంలో మంచి ప్రదర్శన ఇచ్చి రాష్ట్ర స్థాయి లోపల కూడా రాష్ట్ర స్థాయి లోపల ఈ చిన్నారులు ఒక అద్భుతమైనటువంటి ప్రదర్శన ఇచ్చి మరి అందరి పైన ఉంటుంది, యావత్ నియోజకవర్గం పైన కూడా ఉంటుంది.
ప్రతి ఒక్కరు లోపలికి రండి. ప్రతి
పదో తరగతి వరకు రోజు సాయంత్రం ఇక్కడ క్లాసెస్ జరుగుతాయి. ఇప్పుడు మీరు ఒక ఐఐటిలో రావాలి, మీ పిల్లలు టాప్ ఇంజనీరింగ్ కాలేజీలను, టాప్ మెడికల్ కాలేజీలో రావాలంటే మన ఒక గ్రామం నుంచి ఏమవుతుందంటే మీరు కరెక్ట్ ఇంటర్మీడియట్కి తీసుకెళ్ళి హైదరాబాద్లో ఎక్కడో పెడుతున్నారు. పాపం వాళ్ళకు ఆరు నుంచి పది వరకు వాళ్ళకు ఆ బేస్ లేకుండా మీరు ఒకటేసారి పదకొండు పన్నెండులో చదివించాలంటే కష్టం. కాబట్టి ఇప్పటి నుంచి ఇక్కడనే మన ఇంట్లోన ఇంకా ఫస్ట్ మన ఇంట్లో నుంచి స్టార్ట్ చేసి రోజు సాయంత్రం ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది క్లాస్ పిల్లలకు కోచింగ్ నడుస్తుంది. దానికి వాళ్ళకు నార్మల్ స్కూల్ కాక మ్యాథ్ సైన్స్ మీరు బాధ్యతలుగా పేరెంట్స్ పంపివ్వాలి. పంపిస్తారా లేదా?
ఓకే, ఇప్పుడు నేను ఇంకోటి ఇంతకుముందు అబ్బాయి చెప్పిండు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని. నేను ఇప్పుడు అమెరికాలో మొన్న కారు కొన్నాం. ఆ కారులో కూర్చొని ఇక్కడ నుంచి హుజురాబాద్లో అడ్రస్ ఇచ్చిన జీపీఎస్ అనుకోండి, అందులో కూర్చున్నా కూర్చున్నా అదే పట్టుకొని పోయింది అమెరికాలో. అంటే డ్రైవర్ ఏం చేసేది లేదు, మనం ఆ అడ్రస్ కొట్టాలి, అదే తీసుకొని పోతుంది. ట్రాఫిక్ ఉంటే ఆగుతుంది, లైట్లు ఉంటే ఆగుతుంది. తీసుకు అటువంటి టెక్నాలజీ అడ్వాన్స్ వస్తున్నది ఇప్పుడు. కాబట్టి మీరు పిల్లల్ని కనుక చదువులో టెక్నాలజీలో చాలా అడ్వాన్స్గా వాళ్ళు అర్థం చేసుకోకుంటే వెనుక పడిపోతారు. ఎందుకంటే ఇప్పుడు అమెరికాలో డ్రైవర్ లేకుండా కారు నేను కూర్చున్నా అదే తీసుకెళ్తుంది. అట్లా ట్యాక్సీలు ఉన్నాయి ఇప్పుడు అమెరికాలో. మీరు ట్యాక్సీ ఇంటికి ఆర్డర్ చేస్తే డ్రైవర్ ఉండడు, ఆ ట్యాక్సీ వస్తుంది, ఎక్కించుకొని మళ్ళీ దించేస్తుంది ఎక్కడన్నా. అంటే అంత అడ్వాన్స్ టెక్నాలజీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవాళ ఉన్నది. కాబట్టి మీ పిల్లలు రేపు నెక్స్ట్ ఐదేళ్ళ వరకు చాలా చేంజెస్ వచ్చేస్తాయి టెక్నాలజీలో. సో చదువులో మాత్రం ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే ఇండియాలో కాదు ప్రపంచంలోనే అనుకుంటా ఫస్ట్ టైం ఒక ప్లాట్ఫామ్ లాంచ్ చేస్తూ పోతున్నా నెక్స్ట్ నెల రెండు నెలల. మీరు ఎటువంటి క్వశ్చన్ ఒక టీచర్ టీచర్స్కి వెళ్ళిపోయేటట్టు, స్టూడెంట్స్కి వెళ్ళిపోయేటట్టు, అంటే గ్రామీణ ప్రాంతాల్లో కూడా మీరు ఒక టాప్ టీచర్ లేకున్నా ఇప్పుడు మీరు నారాయణ చైతన్యాన్ని పంపుతారు, అక్కడ కొన్ని సెంటర్లో ఒక్కొక్క టీచర్కి ఒక కోటి రూపాయలు శాలరీ, కోటి రూపాయల శాలరీ మనం అఫోర్డ్ చేయలేము. కానీ మనం ఇచ్చే టెక్నాలజీ ద్వారా పిల్లలకు ఎటువంటి ఎటువంటి క్వశ్చన్ టీచర్స్ కూడా, ఇప్పుడు టీచర్స్ కూడా పోయి పిల్లలకు చెప్పాలంటే ఆ టెక్నాలజీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వాళ్ళకు అందించేట్టు నేను మేము లాంచ్ చేస్తున్నాం. సో మనం గ్రామీణ ప్రాంతాల్లో ఉండి కూడా మనం అడ్వాన్స్గా ప్రిపేర్ అయ్యేటట్టు ఒక ప్లాట్ఫామ్ లాంచ్ చేస్తున్నాం.